హలో, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. ఈరోజు మనం తెలంగాణలో లక్షలాది మంది పెన్షన్ లబ్ధిదారుల జీవితాన్ని నేరుగా ప్రభావితం చేసే కీలక నిర్ణయం గురించి మాట్లాడుకోబోతున్నాం. చేయూత పెన్షన్, సామాజిక భద్రత పెన్షన్లు ఇప్పుడు నిజంగానే 4000 రూపాయలకు పెరగబోతున్నాయా? అసలు ఈ పెంపు ఏ నెల నుండి అమలవుతుంది? ఇది రాజకీయ హామీగా మిగిలిపోతుందా లేదా బడ్జెట్తో కూడిన వాస్తవ నిర్ణయమా? రాష్ట్ర ఖజానాపై భారం ఎంత? ప్రభుత్వం ఎలా సర్దుబాటు చేయబోతుంది అనేది ఈ వీడియోలో అధికారిక సమాచారం, ఆర్థిక లెక్కలు, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ అన్ని స్పష్టంగా, డైరెక్ట్గా చెప్తాను. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వ నిర్ణయం బ్యాక్గ్రౌండ్. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో అత్యంత కీలకమైనది హామీ ఏంటంటే సామాజిక భద్రత పెన్షన్ల పెంపు. ఇప్పటి వరకు ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బీమా పరిమితి పెంపు, రేషన్ కార్డుల జారీ, ఇతర సంక్షేమ పథకాలు ఇవన్నీ దశల వారీగా అమలు చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఫోకస్ మొత్తం పెన్షన్లపైనే ఉంది. ఏ నెల నుండి పెన్షన్ పెరగవచ్చు అనే దానిపై ప్రభుత్వ వర్గాలు సమాచారం ప్రకారం 2026-27 ఆర్థిక సంవత్సరం, అంటే ఏప్రిల్ 2026 నెల నుండి పెరిగిన పెన్షన్లను అమలు చేయాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది ఇంకా అధికారిక ఉత్తర్వు కాదు, కానీ ఆర్థిక శాఖ అధికారులు ఇప్పటికే లెక్కలు వేస్తున్నారు. ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంది. ఆర్థిక భారం, నిజమైన లెక్కలు. ప్రస్తుతం పరిస్థితి ఇలా ఉంది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో పెన్షన్ల కోసం కేటాయించిన బడ్జెట్ 11,635 కోట్లు. కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం అన్ని పెన్షన్లు పెంచితే ఖర్చు దాదాపు 22,000 కోట్ల వరకు పెరగవచ్చు. అంటే ఒక్కసారిగా దాదాపు డబుల్ పెన్షన్ల భారం. ఇక్కడే ఆర్థిక శాఖ టెన్షన్ మొదలైంది. ప్రశ్న ఏమిటంటే, ఈ అంత పెద్ద మొత్తాన్ని బడ్జెట్ ఎలా సర్దుబాటు చేయాలి? పెంపు ఎలా ఉండవచ్చు? అధికారుల మధ్య ప్రస్తుతం మూడు ఆప్షన్లు చర్చలో ఉన్నాయి. ఒకేసారి పూర్తి పెంపు, అలాగే సాధారణ పెన్షన్ 2016 నుండి 4016 రూపాయల వరకు, దివ్యాంగుల పెన్షన్ 4016 నుండి 6016 రూపాయల వరకు పెరుగుతున్నట్టు సమాచారం. ఇది లబ్ధిదారులకు బెస్ట్, కానీ ప్రభుత్వానికి హెవీ రిస్క్. దశల వారీ పెంపు. మొదట 500 రూపాయలు లేదంటే 1000 రూపాయల పెంపు. తర్వాత బడ్జెట్ పరిస్థితి బట్టి పూర్తి అమలు ఉండబోతుంది. ఇది ఆర్థికంగా సేఫ్, అలాగే ప్రజల్లో అసంతృప్తి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. వర్గాల వారీగా పెంపు. ముందు వృద్ధులు, దివ్యాంగులకు, తర్వాత ఇతర వర్గాలకి పెంపు ఉంటుంది. ఇది రాజకీయంగా స్మార్ట్ మూవ్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎవరికి ఎంత వస్తుంది?
ప్రస్తుతం అమలులో ఉన్న పెన్షన్లు వృద్ధులు, వితంతువులు, నేతన్నలు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు 2016 రూపాయలు నెలకి వాళ్ళకి ఈ ఆసరా పెన్షన్ ద్వారా వస్తుంది. దివ్యాంగుల పెన్షన్లకు 4016 రూపాయలు ఈ ఆసరా పెన్షన్ కింద వస్తుంది. డయాలసిస్, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 5,000 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు. ప్రభుత్వ హామీ ప్రకారం సాధారణ పెన్షన్ 4,000 రూపాయలు, దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయలు. బోగస్ పెన్షన్లు ప్రభుత్వ ప్లాన్. ఈ భారీ ఖర్చును తగ్గించడానికి ప్రభుత్వం తీసుకుంటున్న ఒకే ఒక నిర్ణయం Aadhaar seeding, biometric verification, duplicate పెన్షన్ల తొలగింపు. ప్రభుత్వ అంచనా ప్రకారం వేల సంఖ్యలో బోగస్ లబ్ధిదారులు ఉన్నారు. వీటిని తొలగిస్తేనే వేల కోట్ల రూపాయలు ఆదా. ఈ ఆదానే పెన్షన్ పెంపుకు వాడాలని ప్లాన్. కొత్త దరఖాస్తులు ఎవరికి అవకాశం? ఇటీవల కొత్త రేషన్ కార్డులు జారీ అయ్యాయి. దీంతో కొత్తగా అర్హులైన వారు పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే పాత లబ్ధిదారులతో పాటు కొత్తగా లబ్ధిదారులకు అవకాశం ఉండబోతుంది. కానీ వెరిఫికేషన్ కఠినంగా ఉండబోతుంది. గ్రౌండ్ లెవెల్ రియాలిటీ, నా స్పష్టమైన అభిప్రాయం. ఇప్పుడు ఒక నిజం చెప్తా. ఒక్కసారిగా 4,000 రూపాయల పెన్షన్ అమలు అవుతుందా? దీన్ని బట్టి చూస్తే ఆర్థికంగా ఇది కష్టం ఉండవచ్చు. కానీ రాజకీయంగా తప్పనిసరి. నా అంచనా 2026 ఏప్రిల్ నుండి దశల వారీగా పెంపు ఖాయం. పూర్తి అమలు రావడానికి కొంత సమయం పడుతుంది. కానీ పెంపు మాత్రం తప్పదు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి కోర్ గ్యారంటీ. అమలు చేయకపోతే రాజకీయంగా నష్టం ఉంటుంది. మున్సిపల్ ఎన్నికల వేళ రాజకీయ వేడి, ఆరు గ్యారంటీలపై విమర్శలు వ్యతిరేకమవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అన్ని పార్టీలు వినూత్న ప్రచారాలతో ప్రజల ముందుకు వస్తున్నాయి. ముఖ్యంగా అధికారిక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుపై ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ప్రధానంగా 4,000 రూపాయల పెన్షన్ హామీ ఏమైంది? మహిళలకు నెలకు 2,500 రూపాయల ఆర్థిక సహాయం ఎక్కడుంది అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే అమలు చేస్తామన్న హామీలు ఇప్పటికే 900 రోజులు దాటినా అమలు కాలేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇదే సమయంలో రైతులకు పరిస్థితిని ఎప్పుడు కూడా ఎత్తి చూపుతూ రైతులు ఇప్పటికే పొలాలు దున్నుతున్నారని, నాట్లు వేస్తున్నారని, కానీ ఇప్పటి వరకు రైతు భరోసా ఉండలేదని ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే దీనిపై స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ ఎన్నికల తర్వాత రైతు భరోసా అమలు చేస్తామని స్పష్టం చేశారు. సంపత్ కుమార్ కీలక ప్రకటన, హామీలపై స్పష్టత. ఇది ఇలా ఉండగా తాజాగా ఐఏసీపీ కార్యదర్శి సంపత్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. గద్వాల జిల్లా ఐజాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో పాల్గొన్నారు ఆయన.
2026 ఫిబ్రవరి 9 తేదీ తర్వాత సామాజిక భద్రత పెన్షన్లు 4000 రూపాయలకు పెంచుతామని, మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని స్పష్టంగా ప్రకటించారు. గత ప్రభుత్వం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతిందని, ఆ పరిస్థితిని సీఎం రేవంత్ రెడ్డి గారు క్రమంగా చక్కదిద్దుతున్నారని ఆయన అన్నారు. 6 గ్యారంటీల్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవన్నీ ఇప్పటికే అమలు చేశామని గుర్తు చేశారు. ప్రస్తుతం పెన్షన్ల పెంపు, మహిళలకు 2500 రూపాయల హామీ, ఈ రెండు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత అంటే ఈ ఫిబ్రవరి 9 తేదీ తర్వాత ప్రారంభమయ్యే కొత్త ఆర్థిక సంవత్సరంలోనే ఈ రెండు పథకాలను తప్పకుండా అమలు చేస్తామని సంపత్ కుమార్ గారు హామీ ఇచ్చారు. చేయూత పెన్షనర్లకు మరో గుడ్ న్యూస్ ఏంటంటే కొత్త విధానం. ఈ కొత్త విధానంలో ఇదే సమయంలో తెలంగాణ రాష్ట్రంలో చేయూత పెన్షనర్లకు తీసుకునే మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి 9, 2026 నుండి ముఖ గుర్తింపు అంటే ఫేషియల్ రికగ్నిషన్ విధానం ద్వారా పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం వెనుక ప్రధాన ఉద్దేశం వృద్ధులకు వస్తున్న ఇబ్బందులు తగ్గించడం, మోసాలను పూర్తిగా అరికట్టడం, పంపిణీలో పారదర్శకత పెంచడం అని అధికారులు చెబుతున్నారు. బయోమెట్రిక్ సమస్యలకు చెక్. ప్రస్తుతం అమలులో ఉన్న బయోమెట్రిక్ విధానంలో అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా చాలామంది వృద్ధులు వేలిముద్రలు స్పష్టంగా లేకపోవడం వల్ల, దాంతో కొంతమంది మధ్యవర్తులకు మోసపూరితంగా పెన్షన్ నిధులు కాజేయడం వంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారంగా టీజీ ఆన్లైన్ సంస్థ సాంకేతిక సహకారంతో ముఖ గుర్తింపు విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. తొలి దశలో ఎవరికి వర్తిస్తుంది? ఈ కొత్త విధానం మొట్టమొదటి దశలో పోస్టాఫీసుల ద్వారా పెన్షన్లు పొందుతున్న 23 లక్షల మందికి మాత్రమే వర్తిస్తుంది. నగరాలు, పట్టణాల్లో బ్యాంకు ఖాతాల ద్వారా పెన్షన్లు పొందుతున్న 21 లక్షల మందికి ప్రస్తుతం ఉన్న విధానమే కొనసాగడం జరుగుతుంది. మొత్తం మీద దీన్ని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 44 లక్షల పెన్షనర్లకు క్రమంగా ఈ విధానాన్ని విస్తరించాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. టెక్నాలజీ ట్రైనింగ్ ఖర్చుల వివరాలు. ఈ కొత్త విధానం కోసం ప్రత్యేకంగా ఒక యాప్ని అభివృద్ధి చేశారు. పోస్ట్ మాస్టర్లు, పోస్ట్ మ్యాన్లు, గ్రామ కార్యదర్శులు, బిల్ కలెక్టర్లు ట్రైన్ ఇచ్చారు. ఈ ప్రాజెక్టు కోసం సుమారు 13 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసి 6,000 మంది పోస్టల్ సిబ్బందికి కొత్త స్మార్ట్ ఫోన్లు కొనుగోలు చేశారు. రాష్ట్ర స్థాయి అధికారులకు ఇప్పటికే శిక్షణ పూర్తయింది. ఈ ఫిబ్రవరి 9, 2026 నాటికి ఫీల్డ్ లెవెల్ సిబ్బందికి కూడా పూర్తి స్థాయిలో ట్రైనింగ్ పూర్తి చేయనున్నారు. పెన్షన్ ఎలా ఇస్తారు? లబ్ధిదారుడు పోస్టాఫీస్కి వెళ్తే అక్కడ వారి ఫోటో తీస్తారు. ఆధార్తో ఉన్న ఫోటోను యాప్లో మ్యాచ్ చేస్తారు. సరిపోతే వెంటనే పెన్షన్ చెల్లిస్తారు. ఒకవేళ ఫోటో తీయలేని పరిస్థితి ఉంటే బయోమెట్రిక్, ముఖ గుర్తింపు, బయోమెట్రిక్ రెండు పనిచేయకపోతే గ్రామ కార్యదర్శుల ద్వారా పెన్షన్ అందించేలా ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం.
ప్రభుత్వ అంచనా. ప్రభుత్వం అభిప్రాయం ప్రకారం ఈ కొత్త విధానం ద్వారా పెన్షన్ పంపిణీలో పారదర్శకత, జవాబుదారీతనం, లబ్ధిదారులకు గౌరవప్రదమైన సేవ అన్ని మెరుగైనవని ప్రభుత్వం భావిస్తుంది. అదే సమయంలో ఈ 9 ఫిబ్రవరి 2026 తర్వాత పెన్షన్ పెంపు, మహిళలకు 2500 రూపాయల హామీ, ఈ రెండు అమల్లోకి వస్తాయని హామీ ఇస్తుంది ప్రభుత్వం. ఇవైతే ఈరోజు తెలంగాణ యొక్క పెన్షన్ల గురించి లేటెస్ట్ అప్డేట్స్. పెన్షన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా